నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా గురించి మొన్న పార్లమెంటు బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి నిధుల గురించి, అలాగే వక్ఫ్ బోర్డు బిల్లుపై ప్రవేశపెట్టినటువంటి బిల్లుపై వ్యతిరేకత, వీటి గురించి సిపిఐ ముఖ్య నేత నారాయణ గారు మీడియాతో చెప్పుకొచ్చారు. ఏం చెప్పారో చూద్దాం. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంపై సిపిఐ నారాయణ తీవ్ర వ్యాఖ్యలైతే చేశారు. శుక్రవారం ఆయన మీడియాతో బ మాట్లాడుతూ బడ్జెట్లోని ఏపీకి ఎంతో మేలు చేసినట్లు అటు కేంద్రము ఇటు రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటున్నాయి. కానీ వాస్తవానికి పరిస్థితి అందుకు భిన్నంగా ఉందని తెలిపారు. ఆయన ప్రత్యేక హోదా విషయంలో కేంద్రంపై సీఎం చంద్రబాబు గారు ఒత్తిడి చేయాలని సూచించారు. లేదంటే గత ముఖ్యమంత్రి జగన్కి పట్టినటువంటి గతే మీకు కూడా పడుతుందని హెచ్చరించారు. కేంద్ర బడ్జెట్లో ఏపీకి వచ్చింది అప్పు మాత్రమే అని, ఏపీకి ఏదో ఇచ్చినట్లు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు అందంగా అబద్ధాలు చెబుతున్నారని నారాయణ మండిపడ్డారు. ఏపీకి ప్రత్యేక హోదా తీసుకురాకపోతే కూటమి ప్రభుత్వానికి ప్రజలు చరమగీతం పాడతారని, ఇది ఖాయమని సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. అలాగే కేంద్రం ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లుపై తమకు అభ్యంతరాలు ఉన్నాయని, దీనికి మేము వ్యతిరేకిస్తున్నట్లు ప్రకటించారు ఆయన. అంతేకాదు, కేరళలోని వయనాడ్ విధ్వంసాన్ని జాతీయ విపత్తుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్కి ఆయన కోరుకున్నట్లుగా ప్రత్యేక హోదా వస్తే ఇంకా అంతకంటే ఇంకా కావాల్సింది ఏముంది? అలాగే నిధులు బాగా ప్రకటిస్తే మంచిదే. వయనాడ్ని జాతీయ విపత్తుగా విపత్తుగా ప్రకటించి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే చాలా మంచిది. అందరికీ నమస్తే.